రూఢమైన సత్యాన్ని ప్రకాశింపచేసేటటువంటి రీతిలో రచింపబడి మనకి అందింపబడిన పరాశర సంహితని పరిశీలనం చేస్తే కొన్ని అద్భుతమైనటువంటి విశేషాలు ద్యోతకమవుతాయి.
శ్రీనివాస గోవింద నామాలు.
శ్రీరామాయణంలో ప్రస్తావించబడకపోయినప్పటికీ మైరావణోపాఖ్యానము అనే ఒక ఉపాఖ్యానాన్ని పరాశర సంహితలో మహర్షి చెప్తారు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద,
రావణాసురుని యొక్క శరీర బంధువు మైరావణుడు. రావణాసురుడు ఎంత ప్రమాదకారియో మైరావణుడు కూడా అంతే ప్రమాదకారి.
భగవతి ప్రియా గోవింద,
పైగా విశేషమైనటువంటి మాయాశక్తులను కూడా తీసుకుని ఉన్నవాడు.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామల గోవింద, పురాణ పురుష గోవింద,
ఎంతటి మాయకైనా సరే లోకాన్ని వశం చెయ్యగలిగినటువంటి వాడు. అటువంటి వాడు పాతాళంలో ఉన్నటువంటి లంకాపట్టణానికి అధిపతి అయి ఉన్నాడు. ఆ మైరావణుడికి ఒక చెల్లెలు ఉండేది, ఆమె పేరు దుర్దండి. ఆ చెల్లెలు దుర్దండికి ఒక కుమారుడు ఉండేవాడు, అతని పేరు కాలమేఘుడు.
పండరికక్ష గోవింద, నందనందన గోవింద, నవతీ చోర గోవింద,
ఒకప్పుడు దేవర్షి అయినటువంటి నారద మహర్షి లోక సంచారం చేస్తూ పాతాళంలో ఉన్నటువంటి లంకాపట్టణానికి వెళ్ళారు.
పశుల గల పాలక గోవింద,
వెళ్ళి ఆ కాలమేఘుడు అనబడేటటువంటి వ్యక్తిని చూశారు.
పాప విమోచక గోవింద, దుష్ట సంహార గోవింద,
చూసి ఆయన కొన్ని మాటలు చెప్పారు. మనం వెంకటేశ్వర సుప్రభాతంలో చెప్తుంటామే, రేఖామయధ్వజ పత్ర వజ్రంకుశాంబరుహ కల్పక శంఖ చక్రై భవ్యైరలంకృతతలౌ పరతత్త చిహ్నై శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని.
దురిత దురిత నివారణ గోవింద, శేష పరిపాలక గోవింద, కృష్ణ నివారణ గోవింద, వజ్రకోటీధర గోవింద, వరహాలమూర్తి గోవింద,
అలా ఆ కాలమేఘుని యొక్క పాదముల యందు కొన్ని అద్భుతమైనటువంటి రేఖలు ఉన్నాయి. ఆ రేఖలు ఎవరికి ఉంటాయో అటువంటి వాడు చాలా ఉత్తముడై, పరమ భాగవతోత్తముడై చాలా గొప్ప చక్రవర్తి కాగలడు.
గోపి జనలోల గోవింద, గోవర్ధనధర గోవింద, దశరథ
అందుకని ఈ పాతాళలోకంలో ఉండేటటువంటి లంకాపట్టణాన్ని ఈ నీలమేఘుడు పరిపాలన చేస్తాడు.
దశరథ నందన గోవింద,
కొంతకాలం అయిన తర్వాత ఇతని పరిపాలనలో ఈ పాతాళ లోకానికి చాలా వైభవం కలుగుతుంది అని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోయాడు.
దశముఖి వర్ధన గోవింద, పక్షివాహన గోవింద,
ఇది విన్నాడు మేనమామ అయినటువంటి మైరావణుడు. తన మేనల్లుడు ఆ నీలమేఘుడు ఎక్కడ చక్రవర్తి అవుతాడో, చాలా గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటాడో, భగవద్భక్తుడై ప్రకాశిస్తాడో, ధర్మమునందు అనురక్తి కలిగిన వాడు అవుతాడోనని ఆయనని పెద్ద పెద్ద బరువైన ఇనప గొలుసులతో బంధించాడు.
పండరి ప్రియ గోవింద, మక్షూదర గోవింద, మధున సుధాహర గోవింద,
సోదరి అని కూడా చూడకుండా తోడపుట్టినటువంటి దుర్దండిని కూడా ఇనప గొలుసులతో బంధించాడు.
వరహాల నరసింహ గోవింద,
తనని కన్న తండ్రిని కూడా బంధించి చెరసాలలో ఉంచాడు. వీళ్ళు ఈ పెద్ద పెద్ద ఇనప గొలుసులు మోసుకుంటూ నడవలేక నడవలేక తిరుగుతూ ఉండేవారు.
వారణర రామ గోవింద, బాలరామార్జున గోవింద, భద్రకాళి రమ గోవింద,
కొద్ది దూరం నడవాలంటే కష్టం. అటువంటి శిక్ష వేశారు వాళ్ళకి. ఈ సోదరి అయిన దుర్దండి, ఆమె కుమారుడైనటువంటి ఆ నీలమేఘుడు పడరాని పిడుగులు పడుతున్నారు మైరావణుని యొక్క రాజ్య పరిపాలన యందు.
వేణుగాన ప్రియ గోవింద,
ఇలా ఉండగా ఒకప్పుడు రామచంద్రమూర్తి సముద్రానికి సేతువు కట్టి లంకాపట్టణాన్ని చేరుకుని సీతమ్మ తల్లిని తిరిగి పొందడం కోసమని రావణాసురునితో యుద్ధం చేయడానికి సంకల్పించినటువంటి రోజులలో రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని అపహరించి తీసుకుని వెళ్ళిపోయి కీడు తలపెట్టడం తనకి సాధ్యం కావడం లేదని నిశ్చయానికి వచ్చినటువంటి దురాత్ముడైనటువంటి రావణాసురుడు తన బంధువు మేనమామ అయినటువంటి మైరావణుణ్ణి ఆశ్రయించి ఎలాగైనా సరే రామలక్ష్మణుల్ని అపహరించి తీసుకుని వెళ్ళి విర్జించమని కోరాడు.
వెంకటరమణ గోవింద, సీతనాయక గోవింద, సీతజనపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంహాకర గోవింద, ఆనంద రక్ష గోవింద, ఆపద బాంధవ గోవింద, శరణగత వత్సల గోవింద, కమలదళాక్షర గోవింద,
ఆ రోజులలో స్వామి హనుమ తన యొక్క వాలము చేత, తోక చేత ఒక పెద్ద ప్రాకార నిర్మాణం చేస్తుండేవారు రాత్రివేళ.
కామిత ఫలదక గోవింద, పాపైమోక్షణ గోవింద, శ్రీమతిత గోవింద, శ్రీలలిత గోవింద, ధరిణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, ఆపదహస్తయ గోవింద,
అందులో వానర సైన్యం అంతా పడుకునేది. ఆయన తన తోకనే ప్రాకారంగా పెట్టి ఉండేవారు. ఆ తోక దాటి వెళ్ళడం లోపలికి ఎవరికి సాధ్యమయ్యేది కాదు. ఈ వార్త మైరావణుడికి వెళ్ళింది, రామలక్ష్మణుల్ని అపహరించాలి. ఎలా అపహరించడం ఆలోచన చేశాడు. ఆయన దగ్గర సూచీముఖుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. మేకు ఎలా ఉంటుందో ఆయన ముఖం అలా ఉంటుంది, అంత వాడి అయినటువంటి ముఖం.
చమత్కర గోవింద,
దానితో ఎంత పటిష్టమైనటువంటి ప్రాకారాన్నైనా సరే ఆయన బద్దలు కొట్టి రంధ్రం చేయగలడు.
శంఖచక్రహరధర గోవింద, సుదర్శన తీర్థక గోవింద,
సూచీముఖుణ్ణి పిలిచి, నువ్వు హనుమ వాలంతో తయారు చేసినటువంటి ప్రాకారాన్ని భేదించి లోపలికి వెళ్ళి నీ మాయలు చూపించి రామలక్ష్మణుల్ని ఒక పెట్టెలో పెట్టి తీసుకురమ్మన్నాడు.
పాలధామ స్వరూప గోవింద, సంహాకరనామ గోవింద, లక్ష్మీ వల్ల గజ లక్ష్మీ వల్లభయ గోవింద, లక్షణ గజ గోవింద,
సూచీముఖుడు వెళ్ళాడు. వెళ్ళి హనుమ యొక్క వాలం దాకా వెళ్ళి తన ముఖంతో ఆ వాల సంబంధ ప్రాకారాన్ని భేదించడానికి ప్రయత్నించాడు.
కస్తూరి తిలక గోవింద,
ఆయన తోకలోంచి ఒక వెంట్రుక పైకొచ్చింది.
కాంచన ధరధర గోవింద,
ఆ వెంట్రుక సూచీముఖుని యొక్క ముఖానికి తగిలి ఆ ముఖం బద్దలైపోయింది. బద్దలైపోయి నెత్తురోడుతున్న ముఖంతో సూచీముఖుడు మైరావణుడి దగ్గరికి వెళ్ళాడు.
గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వారణ సేవిత గోవింద, వరిధి బంధన గోవింద, ఏడు కొండలవాడ గోవింద,
వెళ్ళి, అయ్యా, హనుమ వాలమునకు ఉన్న ఒక తోక తగిలితే నా ముఖం పగిలిపోయింది, ఇక నేనేం భేదించగలను, నా వల్ల కాలేదన్నాడు. వెంటనే ఆయన మూషికముఖుడు అని పిలవబడేటటువంటి వేరొక రాక్షసుని పిలిచాడు.
ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద,
ఆయన ఎలుక ముఖం ఉన్నవాడు. ఆయన కూడా ఎంత దుర్భేద్యమైన దానికైనా రంధ్రం చేయగలడు. నువ్వు వెళ్ళి రంధ్రం చేసి అపహరించమన్నాడు. వెంటనే ఆ మూషికముఖుడు బయలుదేరి వచ్చి హనుమ తోకని స్పృశించగానే ఆయన ముఖం కూడా బద్దలైపోయింది.
ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద,
అంతటి తేజోవంతమైన స్వరూపం. అందుకే హనుమ యొక్క మూర్తికి ఒక్క నమస్కారం చేస్తే చాలు, తరువుకొస్తున్నటువంటి దురితాలు ఉపద్రవాలు కూడా పక్కకి తొలగిపోతాయి అని చెప్తారు.
వజ్రకవచధర గోవింద,
మనకి రహదారుల వెంట ఎక్కడ చూసినా పూర్వం పెద్ద పెద్ద హనుమన్ మూర్తిని పెట్టి ఉంచేవారు.
వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద,
ఎందుకంటే అంతంత పెద్ద పెద్ద చెట్లని ఆశ్రయించి ఏ ఉగ్రభూతములు ఉంటాయో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ప్రమాదాలు కలగకూడదని ప్రతి ఊరి వాళ్ళు కూడా ఊరి బయట రహదారి పక్కన హనుమన్మూర్తిని ఉంచి తమ ఊరు దాటి పక్క ఊరు వెళ్లే వరకు ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా క్షేమాన్ని ఆశించి తమ వంతు సహాయంగా హనుమన్ మూర్తులను ప్రతిష్ఠ చేస్తూ ఉండేవారు.
వసుదేవత తనయ గోవింద, ప్రచిత గోవింద, విక్షకపక్షిత గోవింద, శ్రీవంశ గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భర్త రక్షకర గోవింద, నిత్య కళ్యాణం గోవింద,
ఇప్పటికీ మీకు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కాలవ ఒడ్డున వెళ్ళిపోతుంటే ప్రతి ఊళ్ళో మొట్టమొదట స్వామి హనుమ యొక్క మూర్తి దర్శనం అవుతుంది. ఆయన కనపడ్డారు అంటే చాలు మనసుకి ప్రశాంతత.
నిరజనాభ గోవింద.
అటువంటి మహాద్భుతమూర్తి అయినటువంటి ఆ స్వామి యొక్క వాలానికి రంధ్రం చేయడానికి ప్రయత్నించాడు మూషికముఖుడు.
హరే రామ ప్రియ గోవింద.
ఆయన వాలమునకు తన ముఖం తగలగానే మూషికముఖుని యొక్క ముఖం కూడా బ్రద్దలైపోయింది.
హరి సరోత్తమ గోవింద.
ఏడుస్తూ నెత్తురు కారుతూ మైరావణుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన వెంటనే పాషాణ భేది అని పిలువబడేటటువంటి ఇంకొక రాక్షసుణ్ణి పిలిచాడు.
జనార్దన మూర్తి గోవింద.
వజ్రాన్ని కూడా బదలగొట్టగలడు తన ముఖంతో. వజ్రం వజ్రేణ భిన్నయేత్ అని లోకంలో సామెత.
అభిషేక ప్రియ గోవింద.
వజ్రం వజ్రానికే బదలవుతుంది. అటువంటిది వజ్రాన్ని కూడా భేదించగలిగినటువంటి పాషాణ భేది అనేటటువంటి శక్తి కలిగినటువంటి ముఖమున్న రాక్షసుణ్ణి పిలిచి ఆ బాల ప్రాకారానికి రంధ్రం చేసి రామలక్ష్మణుల్ని అపహరించమన్నాడు.
అభిషేక ఆపద నివారణ గోవింద. రత్నకిరీట గోవింద.
ఆయన ప్రయత్నించాడు, విఫలుడైపోయాడు, తిరిగి వచ్చాడు, మైరావణుడికి చెప్పాడు.
రామజను మాత గోవింద.
వేరొక మార్గం లేదు, ఆయన అనుగ్రహిస్తే తప్ప లోపలికి వెళ్ళడం కుదరదు, రామలక్ష్మణుల్ని అపహరించలేము. ఆలోచించి మైరావణుడు విభీషణుడి యొక్క రూపాన్ని పొందాడు.
స్వయం ప్రకాశ గోవింద.
ఎందుకని అంటే వాళ్ళు కామరూపులు, కావలసినటువంటి రూపాన్ని పొందుతారు.
అక్షతక్షర గోవింద.
విభీషణుడి రూపాన్ని పొంది ఒక పెద్ద పెట్టె ఒకటి చేత్తో పట్టుకుని స్వామి హనుమ పాదముల దగ్గరకు వెళ్ళి నిలబడి పైకి చూసి హనుమకి నమస్కారం చేసి, హే హనుమ, మీరు ఇక్కడ కాపలా ఉండబట్టి ఆ బాలప్రాకారంలో రామలక్ష్మణులు ఇద్దరూ హాయిగా నిద్రపోతున్నారు.
నిత్య రక్షక గోవింద. రక్షక గోవింద.
కానీ పగలు చేసినటువంటి యుద్ధంలో వాళ్ళ శరీరానికి కలిగినటువంటి గాయములకు ఉపశాంతి కలగాలని ఓషధుల్ని తీసుకొచ్చాను.
నిఖిల లోకేశ గోవింద. ఆనందరూప గోవింద.
లోపలికి వెళ్ళి రామలక్ష్మణుల దర్శనం చేసి వాళ్ళు క్షేమంగానే ఉన్నారు అన్నది రూఢం చేసుకుని ఈ ఓషధులు ఇచ్చి వస్తాను, కొద్దిగా చోటు ఇవ్వవలసింది అని అడిగాడు.
ఆపదోత్తర గోవింద.
విభీషణుడు వచ్చాడు అన్న ఆలోచనతో రామలక్ష్మణుల యొక్క క్షేమాన్ని అపేక్షించేటటువంటి లక్షణమున్న హనుమ తన తొడల సందులో కొద్దిగా చోటు ఇచ్చాడు. ఆ తొడల సందులోంచి వెళ్ళిపోయాడు లోపలికి మైరావణుడు.
గృహపదాయక గోవింద.
వెళ్ళి తను తెచ్చినటువంటి ఓషధుల్ని పిండితే ఏ నిద్రపోతున్న వ్యక్తి అయినా మూర్ఛలోకి వెళ్ళిపోతాడు.
ఇహజర రక్షక గోవింద.
అటువంటి ఓషధుల్ని పిండాడు. రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛలోకి వెళ్ళిపోయారు. ఇద్దరినీ పెట్టెలో పెట్టుకుని మూత వేసి మళ్ళీ బయటికి వచ్చేసాడు.
పరమదయాళక గోవింద.
లోపలికి వెళ్ళి చూశాను, రామలక్ష్మణులు నిద్రపోతున్నారు. రాత్రి వేళ రాక్షసులు సంచరించేటటువంటి సమయం, రాక్షసులు మహామాయావులు.
పద్మనాభ హరి గోవింద.
హనుమా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి తాను పాతాళలోకంలో ఉన్న లంకా పట్టణానికి రామలక్ష్మణుల్ని తీసుకుని వెళ్ళిపోయాడు.
తిరుమలవాస గోవింద.
తీసుకుని వెళ్ళి ఆ పెట్టె మూత తీసి చూశాడు. తాను పిండిన ఓషధుల యొక్క శక్తి చేత రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛలో ఉన్నారు.
తులసి మాల హరి గోవింద.
తన చెల్లెలు దుర్దండిని పిలిచాడు. వీళ్ళిద్దరినీ ఇప్పుడు మహానది దగ్గర గొప్ప ఉత్సవం జరుగుతోంది, ఆ ఉత్సవానికి తీసుకెళ్లి వీళ్ళని బలిస్తాను.
శేషశయానక గోవింద.
బలిచ్చే ముందు ఈ నరులిద్దరికీ స్నానం జరగాలి.
శ్రీ శ్రీనివాస గోవింద.
ఒకటవ ప్రాకారం ముందర దివ్యమైనటువంటి కొలను ఉంది. ఆ కొలను నుండి నువ్వు బంగారు కుంభంతో నీళ్లు తీసుకొచ్చి వీళ్ళిద్దరికీ స్నానం చేయించు.
శ్రీ వెంకటేశ గోవింద.
వీళ్ళు మూర్ఛయందున్నారు, నీళ్లు మీద పడినా పైకి లేవరు. నేను అటువంటి ఓషధులు పిండాను కాబట్టి నువ్వు నీళ్లు పోయి వీళ్ళని మహానదీ తీరానికి తీసుకెళ్లి బలిస్తానన్నాడు.
గోవింద హరి గోవింద. గోకుల నందన గోవింద.
ఆమె సంకెళ్ళు వేయబడి ఉంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆమె ఎంతో బాధపడుతూ ఇంతటి ధర్మాత్ములైనటువంటి రామలక్ష్మణులకు ఇటువంటి కీడు తలపెట్టాడే అని, స్వామి హనుమ ఉండగా వీళ్ళకి ఇటువంటి ఉపద్రవం ఎందుకు జరుగుతుంది, హనుమ ఎక్కడ ఉన్నారు, ఎందుకు రాలేదు, ఎందుకు రక్షించట్లేదు, ఆయనకి తెలియదా అని ఆలోచిస్తూ హనుమని స్తోత్రం చేస్తూ ఆవిడ నడిచి వెడుతోంది.
ఇలాగ ఈ పూజ కర్పూరం పూజ ఇలాగ అయింది. ఇంక ఈ వారం ఫస్ట్ వారం ఇట్లా చేశాను. ప్రతి వారం కూడా ఇట్లాగే పూజ చేసుకోవాలి. ఇప్పుడు తులసిమాల, వెంకటేశ్వర స్వామి తులసిమాల ఇష్టం కదా, అందు గురించి కర్పూరం పూజ అయిన తర్వాత అలా తులసిమాల అక్కడ పెట్టాలి మనం.
వెడుతూ ఉండగా ఇక్కడ హనుమ నిలబడి ఉన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
విభీషణుడే వచ్చి వెళ్ళాడు అనుకుంటున్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మళ్ళీ విభీషణుడు వచ్చాడు. ఆ వచ్చిన వాడు అసలు విభీషణుడు.
శ్రీనివాస గోవింద. శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద.
వచ్చి, హనుమ బాగా చీకటి పడింది, రాక్షసులు తిరిగేటటువంటి సమయం, మాయావులు, తస్మాత్ జాగ్రత్త సుమా, లోపల ఉన్న రామలక్ష్మణుల్ని ఒక్కసారి దర్శనం చేసి వస్తాను, క్షేమంగా ఉన్నారో లేదో, నా ఆరాటం నాదన్నాడు.
ఓం వెంకటేశ్వర స్వామి
ఆయన అన్నారు, ఇప్పుడే కదా దర్శనం చేశావు, మళ్ళీ దర్శనానికి పెడతానంటావేమిటన్నారు.
వెంకటరమణ గోవింద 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 గోవింద.
నేనొచ్చానా దర్శనానికి, నేను రాలేదన్నాడు విభీషణుడు. ఏదో ఉపద్రవం జరిగిందని విభీషణుడిని తీసుకుని లోపలికి వెళ్ళారు.
ఓం
వెడితే అప్పటికే రామలక్ష్మణులు అపహరింపబడ్డారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
ఎవరు అపహరించారు, ఎలా అని ఆలోచన చేశారు.
వాడపల్లి ఏడువారాల వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
అప్పుడు విభీషణుడు చెప్పాడు, ఇది మైరావణుడి పని, మహామాయావి.
వాడపల్లి కూడా నేను వెళ్ళానండి.
మైరావణుని యొక్క పాతాళ లంకకి వెళ్ళడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి.
7 వారాలు పూర్తి చేశాను. 8వ వారం కూడా పూజ అది అక్కడ 8వ వారం కూడా వడ్డీ వాడు కదా వెంకటేశ్వర స్వామి.
ఒకటి విశాలమైనటువంటి సొరంగ మార్గం. అందులో బయలుదేరి వెడితే అనేక మంది రాక్షసులు కనపడతారు.
8వ వారం కూడా పూజ అది ముగించాము, పూజ చేయించుకున్నాము.
వాళ్లతో యుద్ధం చేసి పాతాళ లంకకి చేరడానికి చాలా సమయం పడుతుంది.
అక్కడ 7 వారాలు పూర్తయిన 8వ వారం కూడా వెళ్ళొచ్చేసామండి వాడపల్లి.
ఈ లోపల రామలక్ష్మణులకు ఉపద్రవం రావచ్చు.
ఇలా కర్పూరంతో కూడా ఇంటి దగ్గరే ఇలా పూజ చేసుకుందాం అని అనుకున్నాను నేను.
రెండవది, రావణాసురుని యొక్క అంతఃపురంలోంచి మార్గం ఉంది.
అందు గురించి ఇంకా మళ్ళీ శనివారాలు వాడపల్లిలో పూర్తయినాయి.
అది తామరనాళం ఎలా ఉంటుందో అంత సన్నగా ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ ఇంట్లోనే 7 శనివారాలు కూడా ఇలా కర్పూరంతో పూజ చేసుకొని ఈ 7 వారాలు పూర్తయిన తర్వాత 8వ వారం కూడా పూర్తి చేసిన తర్వాత అప్పుడు చింతరతల్లి అక్కడి కర్పూరం అక్కడ పూజ దర్శనం చేసుకొని అక్కడ పూర్తి చేసుకుందాం అని అనుకుంటున్నానండి నేనైతే.
అందులోంచి సూక్ష్మరూపుడవై వెళ్ళాలి. వెళ్ళిన తరువాత పాతాళ లంక యొక్క బహిప్రదేశానికి చేరుకుంటావు. అక్కడ మొదటి ప్రాకారాన్ని దాటడం చాలా చాలా కష్టం. అసలు ప్రాకార ప్రవేశం చెయ్యలేరు. అటువంటి ఏర్పాట్లున్నాయని నేను విన్నాను, అక్కడ వరకే నాకు తెలుసు.
ఎప్పటి నుంచో అనుకున్నాను ఇలాగ పూజ చేద్దాను. అంత ముందు ఒకసారి చేశాను.
అక్కడ ఏ పాటిని అలికిడి తెలిసినా ఏకకాలమునందు కోట్ల మంది రాక్షసులు వచ్చి మీద పడిపోతారు.
8 వారాలు అయిపోయిన తర్వాత అక్కడ పెద్ద తిరుపతి అక్కడ వెలిగించాము. ఇప్పుడు చింతరపతి చేద్దాం అనుకుంటున్నాను.
జాగరూకుడవై వెంటనే బయలుదేరమన్నారు.
ఇప్పుడు పూజ అయింది కదండి కర్పూరం పూజ.
మహానుభావుడు స్వామి హనుమ వెంటనే రామలక్ష్మణుల యందు ఉన్న భక్తి చేత ఆ నాల మార్గం గుండా బయలుదేరి లోపలికి వెళ్ళారు.
ఈ పూజ చేశాను కాబట్టి ఇప్పుడు నైవేద్యం.
వెళ్ళేటప్పటికి తిన్నగా ఈ జలాశయం దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఏడుస్తూ దుర్దండి కనపడింది.
నైవేద్యం అయితే ఇప్పుడు నేను ఇంట్లో కొంచెం గారెలు వేసాము. గారెలు మామిడికాయలు.
దుర్దండి అంటే మళ్ళీ మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, ఆవిడ మైరావణుడి యొక్క చెల్లెలు.
ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, అందుకే మామిడికాయలు 2 పళ్ళు కడుతున్నాను. మామూలుగా అయితే కొంచెం నైవేద్యం వండుకొని అరటిపళ్ళు కొబ్బరికాయ కొట్టాలి.
అక్కడ ఒక పెద్ద శమీ వృక్షం ఉంది. లంకాపట్టణంలో అయితే శిశుపా వృక్షం, ఇక్కడ శమీ వృక్షం. శమీ వృక్షం మీదకెక్కి కూర్చున్నారు.
వెంకటేశ్వర స్వామికి పాయసం లడ్డూలు ఇష్టం కదా, లాస్ట్ రోజు నేను 7వ వారం రోజున ఇలా చేద్దామని లడ్డూలు 7 లడ్డూలు పెట్టి పాయసం చేసి పెడదామనేసి ఇప్పుడు మామూలుగా ఇట్లా నేను పూజ చేసుకుంటున్నానండి ఇంట్లోనూ.
కూర్చుని ఈమె ఎందుకు ఏడుస్తోంది అని పరిశీలించారు. ఆమె వెక్కుతూ పైకి అంటోంది, హనుమ ఏమయ్యారు, హనుమ ఎక్కడున్నారో, హనుమ ఉంటే రామలక్ష్మణులకి ఇటువంటి కీడు ఏర్పడదే అని. వెంటనే వచ్చి, అమ్మా నువ్వెవరు, స్వాంతన పొందు, నిజం చెప్పన్నారు. మైరావణుడే మాయావేషంలో వచ్చాడేమోనని దుర్దండి భయపడింది. కానీ హనుమ పలికినటువంటి స్వాంతన వచనముల చేత ఊరట పొందినటువంటి దుర్దండి తాను రామలక్ష్మణులకు నీటిని పట్టికెడుతున్నటువంటి విషయాన్ని, స్నానం చేయించిన తరువాత మైరావణుడు వాళ్ళిద్దరినీ మహానదీ తీరానికి తీసుకెళ్లి బలివ్వాలనుకుంటున్నటువంటి విశేషాన్ని చెప్పింది. నన్ను ఎలాగైనా మైరావణుడు ఉన్న అంతఃపుర ప్రాంతంలోకి ప్రవేశపెట్టగలవా అని అడిగారు.
ఇలా గారెలను మామిడికాయలు పెట్టానండి నైవేద్యం కింద.
ఇక్కడ ఒక విశేషం ఉంది. అసలు మొదటి ప్రాకారంలోకి పట్టణంలోకి ప్రవేశం చెయ్యాలి అంటే ఒక బిల మార్గం ఉంటుంది. ఆ బిలంలోంచి వెళ్ళాలి.
7 వారాలు వెంకటేశ్వర స్వామికి ఒక వారం పూజ అయితే ఈ విధంగా పూర్తయినట్టే.
వెళ్ళేటప్పుడు ఆ రంధ్రంలో దూరి వెళ్ళగానే ఒక త్రాసు ఒకటి ఉంటుంది. త్రాసుకి రెండు తక్కెళ్ళు ఉంటాయి. ఈ రెండు తక్కెళ్లలో ఏదో ఒక తక్కెడ మీద నుంచి నడిచి వెళ్ళాలి.
ముందుగా నేను ఈ దేవుడి మాలని ఒక పీట వేసుకున్నానండి.
అది మైరావణుడు పరమశివుడి గురించి గొప్ప తపస్సు చేసి పొందినటువంటి త్రాసు.
ముందు కిందన కొంచెం పసుపు రాసి బియ్య పిండితోటి ముగ్గేసి పసుపు కుంకుమ వేసి అప్పుడు మళ్ళీ పీట శుభ్రంగా కడుక్కొని, ఇప్పుడు ఈ పీట ఎప్పుడు మేము దేవుడికే ఉపయోగిస్తామండి.
ఎవరైనా లోపలికి వెడుతున్నప్పుడు ఎంత సూక్ష్మ రూపంతో వెళుతుండనివ్వండి, వాడు మైరావణుడి మిత్రుడైతే.
ఈ